Stage Pass Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five. 965 వెల్కమ్ టు ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి గురువారు సాధారణంగా ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు లైఫ్ లో వాడు కావలసిన అవసరాలకు సంబంధించినవన్నీ సమకూర్చుకుంటున్నాడు అవి వస్తువులే కానివ్వండి వాడికి తగ్గట్టుగా ఏదైనా పొజిషన్లో మార్పులు రావటం కానివ్వండి ఉద్యోగంలో కానీ బిజినెస్లో కానీ కొంచెం ఎదుగుతున్నాడు అనంటే ఖచ్చితంగా పక్కన వాడి ఏడుపు అనేది వీళ్ళపైన పడుతూ ఉంటుంది అంటే కొన్ని కొన్నిసార్లు దానివల్ల వీళ్ళు మళ్ళీ క్రింద పడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు అంటే నరదిష్టి ఇలాంటి ఏడుపు ఇలాంటివి కూడా ఒక మనిషిపై ఉండొద్దు మనం ఎంత కరెక్ట్గా పాజిటివ్గా ఉన్నప్పటికీ దాని ప్రభావం పడుతుంది అంటారు కదా అసలు ఇలాంటివి లేకుండా ఉండాలి అని అంటే ఒకవేళ అలాంటి ప్రభావం ఉన్నా పోవాలి అంటే లలిత సహస్రనామాల్లో ఏదైనా నామం చేసుకుంటే ఉపయోగం ఉంటుంది అంటారు తప్పకుండా ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అసలు ఏడుపు ఎందుకు జరుగుతుంది ఎందుకు పడతాము అంటే ఒకటే వాళ్ళకి లగ్నం ఎవరైతే ఏదైతే వాళ్ళు జన్మిస్తారో లగ్నం బాగా స్పాయిల్ అవుతుంది వాళ్ళకి లగ్నం స్పాయిల్ అయినప్పుడు ఏమవుతుందంటే అందరూ వాళ్ళ మీద పడి ఏడవడం అయితే ఒకటెప్పుడు గుర్తుపెట్టుకోవాలి చాలామంది నాకు ఇది చెప్పుకు బా బాధపడుతుంటారు ఒకరు మన గురించి వెనకాతలు మాట్లాడుకొని ఏడుస్తున్నారంటే మనం వాళ్ళకంటే ముందున్నాం సింపుల్ చాలామంది నన్ను అంటుంటారు ఏమండి మేము వీడియోలు చేసిన కింద ఎవరెవరు ఏదో కామెంట్లు పెడుతుంటారు అసలు కంటెంట్ ఏంటో చూడరు తమ్ముళ్ళు చూసి ఏదో కామెంట్ పెడతారు లేకపోతే ఇప్పుడు యాంకర్స్ మీరు కూడా ఉన్నారు కదా ఏదో చిన్న చిన్నది మేము చూసుకోలేదు కదా దాన్ని కూడా వారు కామెంట్ అంటే ఒకటే చెప్తారు మీరు పైన ఉన్నారు వాళ్ళు కింద కామెంట్ పెడుతున్నారు అలా అనుకోవాలి అంతే అంతా ఒక విషయం ఏంటంటే అమ్మా ఇది ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో శత్రు గ్రహాలు అని ఉంటాయి కొన్ని శత్రు సంబంధించిన గ్రహాలు గనక అందులో ముఖ్యంగా బుధుడు గనక పాడైతే వాక్ సంబంధంగా బ్యాడ్ ఇవి అంటే అనవసరంగా గాసిప్స్ చేయడము ఇట్లాంటివి కానీ శాస్త్రంలో ఉన్న ఒక విషయం చెప్తే అసలు ఆశ్చర్యపోతారు మనము అన్నిటికంటే బ్యాడ్ కర్మ ఏంటంటే గాసిప్ అట నిజం అన్నిటికంటే బ్యాడ్ కర్మ ఏదైనా ఉందంటే గాసిప్ నువ్వు చెయ్యని దానికి ఎవరైనా సరే ఇట్లా చెప్పారు అంటే దట్ ఈజ్ గాసిప్ అంటే దానంత కర్మ ఇంకోటి లేదు దీని మీద ఒక వృత్తాంతం కూడా ఉంది ఒకటి ఒకసారి ఒక రాజుగారు అందరికీ ఒక మంచి విందు ఏర్పాటు చేస్తారు చాలామంది ప్రజలు ఊర్లో ఉండే ప్రజలందరినీ పిలిచి ఏర్పాటు చేసే క్రమంలో ఏం జరుగుతుందంటే ఒక పాముని గద్ద తీసుకొని వెళ్తూ ఉంటుంది పాము అనుకోకుండా అందులో పడిపోతుంది వండే పదార్థంలో వీళ్ళు చూసుకోరు నార్మల్గా అందరికీ వడ్డించేస్తారు అందులో చాలామందికి ఒక రకమైన హెల్త్ ఇష్యూస్ రావడము వామిటింగ్స్ అయిపోవడము కొంతమంది ఇట్లా ఇబ్బంది పడతారు అప్పుడు అందరికీ ఇంకా మాట్లాడుకోవడం ప్రారంభిస్తారు అంటే ఎట్లా అంటే రాజు ఎందుకు పెట్టాలి రాజు పెట్టడం వల్ల అయింది కదా అని కొంతమంది రాణి కోరిందట అందుకే అంటే రాణి కోరకపోయి ఉంటే ఇది జరిగేది కాదు కదా అని వండేటోడు చూసుకోడా అని కొంతమంది వడ్డించోడైనా చూడాలి కదా అని మరి కొంతమంది ఏ వీళ్ళందరిదేముంది పైన గద్ద వదిలేసింది గెద్దది తప్పని కాదు కాదు పెనుకులాడు ఉంటుంది పాము అందుకే కింద పడిపోయింది పాము తప్పని ఇప్పుడు ఈ కేసు ఏదైతుందో యమధర్మాజ దగ్గరికి వెళ్ళింది ఎవరికి వేయాలి శిక్ష రాజుకి వేయాలా రాణికి వేయాలా వండిన వాడికి వేయాలా వడ్డించిన వాడికి వేయాలా గద్దకి వేయాలా పాముకు వేయాలా అంటే యమధర్మరాజు చాలా చక్కగా ఏం చెప్పండి వీళ్ళు ఎవరికి వేయకండి వీళ్ళ గురించి మాట్లాడుకునే ఎవరికి ఫస్ట్ అయ్యండి అన్నారు అంటే నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు ఇది తప్పు ఇది రాంగ్ ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారని ఎవరు ఇక్కడ కావాలని లేదు చేసింది లేదు నీకేం తెలుసు అని అట్లా కాబట్టి మూడో వ్యక్తి గురించి ఎవరైతే గాసిప్ స్ప్రెడ్స్ చేస్తారో వెనకుండి ఏడుస్తారో వెనకుండి అనవసరమైన మాటలు మాట్లాడతారో వాళ్ళకి చాలా శిక్షలు ఉంటాయి చాలా అనుభవించాల్సి వస్తుంది వాళ్ళు అయితే మరి దీనికి ఏంటి మనం మాట్లాడిన ప్రతిదీ కూడా అవతల వాడు ఇంకో రకంగా తీసుకోవడము ఇవన్నీ జరుగుతున్నాయండి మన మీద బ్యాడ్ ఇది జరగకూడదు అంటే లలితశాస్త్ర నామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంటుంది ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ అమ్మవారట తాంబూల చర్వణం చేసినప్పుడు ఆ యొక్క సువాసనలు కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దగ్గర ఎన్నో లోకాలకు వెళ్ళిపోయి ఎంత చక్కటి సువాసన అని అనుకున్నాయి అందరూ కూడా అంటే అమ్మవారి యొక్క తాంబూల చర్వణం చేసినటువంటి నామానికి సంబంధించినటువంటిది అప్పుడు ఏమవుతుందంటే మన మీద బ్యాడ్ పబ్లిసిటీసు లేకపోతే కెట్టిన వాళ్ళు ఉంటారు ఇప్పుడు మనం ఎదుగుతున్నాం అనుకోండి ఎట్లా కింద పడేయాలి వాళ్ళు ఎదగొచ్చు కదా తెలివితేటలు దాని మీద చక్కగా ఎదగొచ్చు కింద పడేసే దాని మీద తెలివితేటలు పెడతారు ప్రకృతి ఏం చేస్తా అంటే నువ్వు ఒకటి కింద పడేద్దామని చూస్తే నువ్వు కింద పడతావు కానీ అలా జరగట్లేదు అయ్యో మనం అనుకుంటున్నాం ఇప్పుడు జరగలేదని ఖచ్చితంగా జరుగుతుంది వీడు ఏ అంటే అనవసరంగా వీనిది ప్రమేయం లేకున్నా వాళ్ళ రాజకీయాల వల్ల వీడు బల అవడం అయితే ఫస్ట్ జరుగుతున్నది ఫస్ట్ వీళ్ళు బలైన దాని వందరెట్ల అవతల వాళ్ళు బలవుతారు గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు కూడా వదిలిపెట్టదు ఎంత లేట్ అవుతుంటే అంత ఎక్కువ చెల్లించుకోవాల్సి వస్తుంది ఇమ్మీడియట్లు అయితే తక్కువ చెల్లించుకుంటారు ఇప్పుడు చూడండి మనకి ధర్మశాస్త్రాల్లో కూడా ఉన్నాయి ఎలా అంటే ఇప్పుడు ఒక మనిషి తప్పు చేశాడు ఏ దొంగతనం ఏదో చేశాడు రాజు కనుక శిక్ష చేసేస్తే అది అక్కడికో పోతుంది ఇంక మళ్ళీ ఆ వ్యక్తికి ఇంకా శిక్ష ఉండదు రాజు దగ్గర కూడా శిక్ష పడకుండా వాడు తప్పించుకున్నాడా కొన్ని వందల వందల రెట్లు వాడు అనుభవించాలి తర్వాత జీవితంలో అది ట్రూ అది అనుకుంటారు ఏమనుకుంటారు ఆ ఏముందులే వాళ్ళ వింది గాజుకి మాట్లాడాను కదా హ్యాపీ అనుకుంటారు కానీ అది ఎంత ప్రమాదం అంటే అసలు మామూలు విషయం కాదు చాలా ప్రమాదం అది అంటే ఇవన్నీ కొంచెం విన్నా ట్రాష్ అని చెప్పి పడేసే వాళ్ళు ఉంటారు అట్లా కాకుండా కొంచెం ఇది గనక బుర్రలోకి ఎక్కించుకుంటే ఇలాంటి రాజకీయాలలో పడకుండా ఉంటే ఫస్ట్ వాళ్ళ లైఫ్ ని వాళ్ళే అంటే చాలా తెలివితేటలు వాడాలి అందులో పదోవంతి తెలివితేటలు వీళ్ళు ఎదగడం కోసం వాడితే అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు చేతగాకి అది చేతగాకి ఇలా తయారవుతున్నారేమో అనిపిస్తుంది అంతే కదండి నిజంగానే పాయింట్ లాజిక్ మీరు చెప్పింది ఉపయోగం ఆఫీస్ లో నేను ఒకసారి ఒక మీ నంబరు ఒక ఆఫీస్ లో ఏమైందంటే ఒక అతను జాబ్ మానేసాడు ఎందుకు మానేశాడు అంటే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు ఫ్రెండ్ ఏం చెప్పాడంటే మీ బాస్ నీ జాబ్ తీసేద్దామని చూస్తున్నారు నువ్వు జాగ్రత్త అని చెప్పాడు ఫ్రెండ్ అతనికి బాసు వాళ్ళ దగ్గరికి ఏం వెళ్ళి చెప్పాడు ఆయన మానేసేటట్టున్నాడు అండి ఎందుకు ఆయన మాటలు అని చెప్పాడు వాళ్ళు ఏం ఈ మానేసి మానేసే మనం వెయిట్ చేయడం ఎందుకు తీసేస్తే అయిపోతుంది కదా తీసేశారు తీసేసిన తర్వాత ఏదో అవసరం కొద్దీ ఆ బాస్వల్ ఫ్రెండ్కి ఆయన ఫోన్ చేశాడు మానేసిన వ్యక్తి ఫోన్ చేసి సార్ ఇట్లా నేను ఆ రోజు సంథింగ్ ఒకటి మీకు చెప్పడం మర్చిపోయాను ఆ క్లయింట్కి సంబంధించి సార్ డీటెయిల్స్ అంటే సరే మరి నువ్వు మానేసాక కూడా ఇంత రెస్పాన్సిబిలిటీగా ఉన్నవాడివి మరి చక్కగా చేసుకోవచ్చు కదా నీకెందుకు మానేయాలనిపించిందని అడిగాడు ఆయన నేను మానేయాలి అండి సార్ మీ మీ ఫ్రెండే తీసేసాడు కదా నన్ను బాసే తీసేసాడు కదా అంటే వాళ్ళిద్దరికీ నా కలిపి పెట్టాడు పెడితే ఏమైనా నువ్వు మానేద్దాం అనుకుంటున్నావు కదా అందుకే మేము తీసేసాం మళ్ళీ నువ్వు సడన్గా మానేస్తాం మాకు ఇబ్బంది కదా నేను ఎందుకు మానేద్దాం అనుకుంటున్నాను ఎవరు చెప్పేసానవి అరే ఆయన నాకు చెప్పాడు సార్ తీసేస్తున్నారని సో ఏంటంటే ఆఫీసెస్ లో ఉంటారు ఎందుకు చూశాడు అని చూశాడు తీసేసాడంటే ఆ నెక్స్ట్ డే నుంచి నేను బాసేసి చెప్పడం మొదలు పెట్టాడు ఏంటి మా ఫ్రెండ్ సార్ సేమ్ టాలెంట్ చాలా బాగా చేస్తాడు ఆయన పెట్టుకుందాం ఆయన పెట్టుకుందాం మొదలు పెట్టాడు అంటే ఇట్లా చాలా జరుగుతుంటాయి అందుకని ఎప్పుడు కూడా ఒక ఆఫీస్ లో మధ్యవర్తి చెప్పిన దాన్ని మనం పట్టించుకోకూడదు అది బాస్ అయినా అక్కడ చేసే ఎంప్లాయ్ అయినా కానీ వాడు టెక్నిక్స్ చాలా యూజ్ చేస్తారు ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి కానీ ఒక రకంగా ఇది చాలా ఇబ్బంది అంటే కొంతమంది చెప్పలేం సడన్ గా జాబ్ పోవటం వల్ల ఎందుకు తీసేశారు అని చెప్పి అదొక పెద్ద చర్చ జరగటము ఏ తప్పులు ఎందుకు తీసేయరు కదా అని చెప్పి రకరకాల అన్ని లాగుతుంటారు లాగుతుంటారు అనవసరమైన ఎగ్జాక్ట్లీ కాబట్టి క్లిస్టర్ క్లియర్ అనుకుంటున్నారు అనుకోండి వాస్తవ మీరు డైరెక్ట్ గా సార్ మీరు నా పెర్ఫార్మెన్స్ అయినా సరిగ్గా లేదా ఇట్లా అతను అన్నాడంటే అయిపోయా బయటొచ్చేస్తుంది లేదు నిజమే అయితే అవునండి అని చెప్తాడు అంటే కొన్నిసార్లు ఆ సమయంలో అది అట్లా మంచిగా క్లియర్ అవ్వాలని కూడా లేదు ఎవడో చెప్పింది నా దగ్గరికి ఎట్లా వచ్చి అడుగుతున్నావు వాళ్ళు వాళ్ళైనా అట్లాగే ఉంటది ఏ ఘర్షణ సమయంలోనూ రోగ సమయాలు అనుకుని ఉంటాయి రోజుకి ఆ రోగ ఘర్షణ విష సమయాలు అనుకుని ఉంటాయి ఆ విష సమయంలో బయట అంటే ఇంకెవరు ఏది చెప్పినా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ఇలాంటి విధానాలు కొన్ని ఆచరిస్తూ గనక ఉంటే ఇప్పుడు మీరు చెప్పిన నామాలు ఇలాంటివి ఇలాంటివన్నీ మన పైన ఏమి ప్రభావం చూపలేవంటారా మంచి చాలా బాగా పనిచేస్తుంది ఉన్నారండి అలా చేసి ఎవరైనా ఫలితం పొందిన వాళ్ళు చాలా ఓకే ఈ నామాన్ని మీరు ఎక్కడైనా గొడవ జరుగుతుందన్నప్పుడు వెళ్ళి ఆ మంత్రం చేస్తే ఆ నామం స్మరిస్తే కూడా గొడవ కూడా చాలా మటుకు సామరస్యంగా క్లియర్ అవుతుంది ఓకే ధన్యవాదాలు అండి శ్రీ మాత్రమే తోనే శివులింగట్ల కప్పేసే చూపించేద్దాం మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి